Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ బ్రదర్ SAMUEL TEJ. గడిచిన కాలమంతా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కృపలో మనల్ని అందరినీ కూడా భద్రపరుచుకున్నందుకు ఆయనకి మరొక మారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుల, ఈ రోజున మనం వివరించుకోబోయే వాక్యము లూకాసువార్త 7వ అధ్యాయము, లూకాసువార్త 7వ అధ్యాయము 23వ వచనం మరియు 27వ వచనాన్ని వివరించుకుందాం. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరం ఇచ్చారు. 23వ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడండి, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని దేవుడు ఏం చేస్తున్నాడండి, ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. ఇంకా 27వ దాంట్లో చూడండి, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అది నీ ముందర నీ మార్గమును స్థిరపరచును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని వివరించుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన కాలమంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరుచుకుని నాయన ఇటు రీతిగా మమ్మల్ని నాయన నిలవబెట్టుకున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే దేవా. ఇదిగో యేసయ్యా, వాక్యమును వివరిస్తూ ఉండగా తండ్రి నాయన, నా నోటిని మీ బోరగా వాడుకుని వినిన ప్రతి హృదయానికి ధన్యతను ఏర్పాటు చేయమని నాయన ఈ చిన్ని ప్రార్థనని పరలోక పాద సన్నిధి చేర్చుకోమని త్వరలో రానాయన యేసునామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి, ఏమని? నా విషయమై అభ్యంతరపడిన వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి విషయమై అండి? దేవుని విషయమై అభ్యంతరపడిన వాడు ధన్యుడు. మీకు ఒక చిన్న ఉపమానము నేను వివరించి ఈ వాక్యానికి, అంటే ఈ వచనానికి ఎంత అర్థం ఉందో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఏంటంటే అండి, ఒక వ్యక్తి ఒక చోట ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉద్యోగం చేస్తూ ఉన్న స్థితిలో ఆయన నిత్యము నిరంతరము కష్టపడి పని చేస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే అంత పని చేస్తున్న వ్యక్తిని ఆ సంస్థ గుర్తించడం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఎందుకు గుర్తించడం లేదు అనేది తను చేసే క్రియలను బట్టి, తను చేసే పనులను బట్టి, తను చేసే విధానాన్ని బట్టి అన్ని పరిస్థితులను చూస్తూ వాళ్ళ ఆ నిర్ణయాన్ని తీసుకున్నారు. అయితే తనకు అనిపిస్తూ ఉంది, నేను కష్టపడుతూ ఉన్నాను, నేను ఆ పని చేస్తూ ఉన్నాను, అయినా సరే నన్ను ఎందుకు ఎవరు గుర్తించడం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ నిన్ను గుర్తించవలసినది మనుషులు కాదు. ఎవరండి నిన్ను గుర్తించవలసినది? మనుషులు కాదు. ఎవరు గుర్తించాలి నిన్ను? దేవుడు గుర్తించాలి. అయితే ఈ విషయంలో దేవుని విషయమై అభ్యంతరపడిన వాడు ధన్యుడు అని ఎందుకు దేవుడు అంటూ ఉన్నాడంటండి, ఆ స్థితిలో ఇప్పుడు అది ఎవరైతే తనను గుర్తించలేదని బాధపడుతూ ఉన్నాడో ఆ సంస్థను వీడి దేవుని యొద్దకు వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేంటండి, మరి ఉద్యోగం పోతే అతను బతకడం ఎలాగా, అతని జీవితాన్ని గడపడం ఎలాగా అని ఒక ఆలోచన మీకు రావచ్చు. పోషించేవాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనల్ని రక్షించేవాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే అండి, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. అయితే ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగి చేస్తున్న పనిని ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా నన్ను దేవుడు గుర్తిస్తున్నాడు అని మనసులో అనుకున్నాడు. దేవునికి స్థానాన్ని కల్పించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున కూడా మనం ఆ రీతిగా ఉన్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అయితే ప్రతిరోజు పనిచేస్తూ ఉన్నా సరే కానీ ఆ యజమానుడు ఆ ఉద్యోగిని ఏం చేస్తూ ఉన్నాడంటే, ఇంకా పని అవ్వలేదా, ఇంకా నీ వర్క్ ఎంతసేపు ఉంటుంది ఇలా అని అడుగుతూ తనని ఇబ్బంది పెట్టడం. అలాగే దేవుని విశ్రాంతి దినమైన ఆదివారం పూట కూడా పని చేయమని చెప్పగానే ఈ కుమారుడు మారు మాట్లాడకుండా ఒకటే మాట అన్నాడని తెలుసండి. ఏమన్నాడో? ప్రియ సహోదరి సహోదరుడు, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం, విశ్రాంతి దినమును దేవునికి అప్పచెప్పాలి, దేవుని పని చేయాలి, దేవుని వాక్యము వినాలి, దేవునిలో నడవాలి, దేవునిలో నిలబడాలి. అయితే ఆ కుమారుడు అభ్యంతరపడి ఉద్యోగం పోతుందేమో అని భయంతో యజమానుడు చెప్పాడు కదా అని ఆదివారం పూట కూడా వెళ్ళి ఆ పనిని చేయలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేశాడండి? ఏది జరిగినా నా దేవుడు చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం జరిగినా నా దేవుడు చూసుకుంటాడు. అయ్యా, నేను ఆదివారం ఉద్యోగానికి రాలేను అని అనగానే ఏమన్నాడో తెలుసా అండి యజమానుడు? ఏమన్నాడో తెలుసా అండి? ఎందుకయ్యా నువ్వు ఉద్యోగానికి రావు అని అంటే, నన్ను బ్రతికించి నన్ను నిలబెట్టిన నా దేవునికి నేను సేవ చేసుకోవాలండి, ఆదివారం పూట మాత్రం నేను ఉద్యోగానికి రాలేను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ విషయమై, ఎవరి విషయమై? ఇప్పుడు దేవుని విషయమై అక్కడ ఆ ఉద్యోగి ఏం చేస్తున్నాడు? అభ్యంతర పడడం లేదు. దేవుని విషయమై ఆ ఉద్యోగి ఏం చేస్తున్నాడు? అభ్యంతర పడడం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పరిస్థితులు కూడా అలానే ఉంటాయండి. ఆదివారం వచ్చేటప్పటికి ప్రతి పని అప్పుడే వస్తుంది. ఈ వారంలో ఉన్నటువంటి పనులన్నీ కూడా వారం చేసేసుకుని ఆదివారం ఒక్క పూట మనం ఖాళీ చేసుకోలేమండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరికి ఆ టైంకే చుట్టాలు వస్తారు, ఆ టైంకే పనులు వస్తాయి, ఆ టైంకే అనారోగ్యం వస్తుంది, ఆ టైంకే నీరసం వస్తుంది, ఆ టైంకే మన చుట్టుపక్కల మాట్లాడుకునే ప్రజలందరూ వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పనిని విడిచిపెట్టి, దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని నువ్వు విడిచిపెట్టి ఆదివారం సమయంలో కూడా నువ్వు ఆ పనులన్నీ చేసుకుంటూ కూర్చుంటే దేవుడి ధన్యతను నువ్వు ఏం చేస్తావటండి? కోల్పోతావు. దేవుడు మాట్లాడుతున్నాడు, నా విషయమై అభ్యంతరపడని వాడు. ఆ ఉద్యోగి ఏం చేశాడు? దేవుని విషయమై అభ్యంతరపడలేదు, దేవుడి ద్వారా అతను హెచ్చించబడ్డాడు. అయితే ఆ యజమానుడు ఏమన్నాడో తెలుసా అండి? కుమారుడా, నీవు వెంటనే నెల తిరిగేలోపు దేవుడు ఏం చేశాడంటే అండి, ఆ కుమారుడికి అదే సంస్థలో ఒక మంచి పొజిషన్ దేవుడు ఇప్పించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ ఆ ఉద్యోగి నిజంగా దేవునికి ప్రతి నెక్స్ట్ ఆదివారం అయినా వెళ్ళొచ్చు, లేకపోతే తర్వాత ఆదివారం అయినా మనం మందిరానికి వెళ్ళొచ్చు అని అనుకుని ఉంటే దేవుడు హెచ్చింపబడనని కాదండి, హెచ్చిస్తాడు. కానీ తగిన సమయమందు దేవుడిచ్చే ఆ హెచ్చింపు కంటే నామమాత్రపు హెచ్చింపు మనల్ని సంతృప్తి పరచదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని మనం కూడా ఎలా ఉండాలటండి, దేవుని విషయమై అభ్యంతరపడని వారముగా ఉండాలి. 27వ వచనం చూడండి. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీకు మార్గము సిద్ధము చేసి ఉన్నాడు. ఇప్పుడు మనకు తెలియని పనికి ఎక్కడికైనా వెళ్ళాము అని అనుకోండి, వెళ్ళినప్పుడు అక్కడ ఎవరిని అడగాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా నడవాలి అనేది మనకు తెలియదు. దేవుడు అంటూ ఉన్నాడండి, ఆ స్థితిలో ఉన్నా సరే కానీ నేను నీకు ముందుగా ఎవరిని పంపిస్తానంటున్నాడండి, దూతను పంపెదను, తను నీకు మార్గము సిద్ధము చేస్తాడు. ఆ మార్గంలో ఏవైనా రానివ్వండి, బాధలు రానివ్వండి, ఇబ్బందులు రానివ్వండి, కష్టాలు రానివ్వండి, నీకు తిండి తినలేని స్థితులు రానివ్వండి, తల్లిదండ్రులు విడిచిపెట్టనివ్వండి, నువ్వు బాధల్లో కృంగిపోయి కన్నీరు కార్చి ఏడ్చి, ఇది తండ్రి ఇటువంటి స్థితాన్ని నేను నమ్ముకున్నాననే స్థితికి నువ్వు వచ్చేసినా సరే కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి, నిన్ను విడిచిపెట్టడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. మరొక మారు మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. దేవుని దూతను నీకు ముందుగా పంపుచున్నాడు. ఆ ఉద్యోగికి దేవుడు దూత ముందుగానే పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎటు రీతిగా పంపించాడండి? నా విషయమై అభ్యంతర పడని వాడు అక్కడ ఇబ్బందులు పడుతున్నాడని దేవుడు చూస్తున్నాడు. ఆ యజమానుడు ఆ ఉద్యోగిని ఇబ్బంది పెడుతున్నాడని చూస్తున్నాడు. కానీ ఈ ఉద్యోగికి తెలియని విషయం ఏంటో తెలుసా అండి? నీకంటే ముందుగా, దేవునికి స్తోత్రం కలుగును గాక, నీకంటే ముందుగా దేవునికి దూతను అక్కడ పంపి ఉన్నాడు. ఆ యజమానుని హృదయములో దేవుడు ఉండి ఆ ఉద్యోగికి ఏం చేశాడండి? ఉన్నత స్థితిని కలిగించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు కానీ నేను కానీ ఈ రోజున ఇంకా దేవుని విషయంలో అభ్యంతర పడుతూ ఉన్నామా? ప్రియ సహోదరి సహోదరుడా, మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఈ వాక్యము ద్వారానైనా మనము ఇటు రీతిగా ఈ రోజు నుంచి మన స్థితిని మార్చుకొని దేవుని విషయంలో అభ్యంతర పడకుండా మనకంటే ముందుగా వెళ్ళే దూతను మనం ఎరుగులాగున, అక్కడ జరుగు కార్యములు మనం చూచులాగున, దేవుని కృపలో మనం అందరము కూడా హెచ్చింపబడులాగున, దేవుని ధన్యతను మనం పొందుకొనులాగున, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించులాగున ఈ వాక్యము మీ అందరిని వినికిడిలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.